Hi hello, welcome to GRTV. గణితంపై అంకెల మావయ్య. గణితం అంటే మాటలా కాదు, ఆడుకునే ఆటలే. విద్యార్థులారా, లెక్కలంటే భయమా? ఎందుకు భయపడుతున్నారు? మీ మాస్టారు సరిగ్గా చెప్పడం లేదా? మీకు అర్థం కావడం లేదా? అంకెలు ఎంతవరకు చెప్పగలరు? ఎక్కాలు అదే టేబుల్స్ ఎన్ని వచ్చు? మీ జీవితంలో లెక్కలతో పని లేదనుకుంటున్నారా? అయితే మిమ్మల్ని మోసం చేయడం చాలా ఈజీ. డిగ్రీ పాస్ అయినా కూడా రూపాయల నోట్లను, చేతి వేళ్లను, కాలి వేళ్లను బయటకు తీసి ఒక కాగితం మీద రాసుకొని నటరాజ నృత్యం చేస్తున్నారా? కొంతమంది పిల్లలు పెద్ద పెద్ద కూడికలు కూడా వేళ్లను కదపకుండా మొత్తం ఎంతో ఎలా చెప్తున్నారు? పాల ప్యాకెట్లు వేసేవాళ్ళు కరెక్ట్ గా లెక్కలు చెప్పేస్తున్నారు. చదువు రాని కూరగాయలు అమ్మే అమ్మాయి కూడా కేజీ, ముప్పావు కేజీ, అర కేజీ, పావు కేజీ, 50 గ్రాముల లెక్కలన్నీ ఎలా గుణించి కలిపి కరెక్ట్గా డబ్బులు అడగగలుగుతుంది? ఒక అబ్బాయి 10వ తరగతి లెక్కలు ఫెయిల్ అయ్యాడని తండ్రి కిరాణా కొట్టులో పనికి పెట్టాడు. అదేంటి ట్యూషన్కి కదా పంపాలి అనుకుంటున్నారా? కానీ కిరాణా కొట్టులో 6 నెలలు పనిచేశాక 10వ తరగతి 80% మార్కులతో పాస్ అయ్యాడు. అంటే నిజ జీవితంలో అనుభవించిన దానికి ట్యూషన్లో నేర్చుకున్న దానికి ఎంత తేడా ఉందో ఆ తండ్రికి ఎలా తెలిసిందో మన అంకెల మావయ్య చెప్తారు. గణితాన్ని గమ్మత్తులతో తమాషాలతో పిల్లలకు నేర్పించడం ఎలా? A plus B plus C whole cube ఎంత అనగానే ఇంజనీరింగ్ చదివే వాళ్ళు ఫార్ములా మొత్తం చెప్పేస్తారు. కానీ దానిని ప్రయోగపూర్వకంగా చూపగలరా? మీ స్కూల్లో, కాలేజీలో గణితానికి ల్యాబొరేటరీ ఉందా? ఉండాల్సిందే. ఇలాంటివెన్నో ప్రయోగాలు, గమ్మత్తులు, తమాషాలు చూడాలనుకుంటున్నారా? అయితే ఈ ఆదివారం ఉదయం 11 గంటలకు Jana vignana vedika జాతీయ కమిటీ నిర్వహిస్తున్న వెబినార్లో అంకెల మావయ్య Ettamalla chandrayya గారి ప్రసంగాన్ని, ఫజిల్స్ ని చూడండి. ఈ కార్యక్రమాన్ని GRTV Telugu YouTube channel live లో చూడండి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.